కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చేందుకు మాజీ సీఎం కేసీఆర్ కుట్ర చేస్తున్నారన్నారు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్. పార్లమెంటు ఎన్నికల తర్వాత ఎప్పుడైనా ఇక్కడి ప్రభుత్వం పడిపోయే ప్రమాదం ఉందని, పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీని గెలిపిస్తేనే కేంద్రం నుండి నిధులు వస్తాయని చెప్పారు. బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాటలకు కౌంటర్ ఇచ్చిన బండి సంజయ్ భద్రాద్రికి తలంబ్రాలు తీసుకురాలేనోళ్లు బీజేపీ పైన విమర్శలు చేస్తారా అని వ్యాఖ్యానించారు. karimnagar పార్లమెంటు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్. కాంగ్రెస్లో కోవర్టులు ఉన్నారని, గత ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులకు పెద్ద ఎత్తున నిధులు ఇచ్చారని ఆరోపించారు ఆయన. వేములవాడ, కొండగట్టు, ధర్మపురి ఆలయాలకు నిధులు మంజూరు చేస్తామని అప్పటి సీఎం కేసీఆర్ మోసం చేశారని, ప్రస్తుతం బీఆర్ఎస్ నేత కేటీఆర్ హిందువులపై పలు వ్యాఖ్యలు చేస్తున్నారని ఆరోపించారు. గల్లీలో ఎవరున్నా ఢిల్లీలో ఉండాల్సింది మోదీయేనని, రాష్ట్రానికి అధిక నిధులు రావాలన్నా బీజేపీతోనే సాధ్యమన్నారు. కాంగ్రెస్ అధిష్టాన ఒత్తిడితో బీజేపీపై విమర్శలు చేస్తే అది రాష్ట్రానికే నష్టమని, ఈ వాస్తవాన్ని రాష్ట్ర నాయకులు గమనించాలని సూచించారు. ఇక్కడి ప్రభుత్వం కేంద్రంపైన విమర్శలు చేయకుండా తమతో కలిసి పనిచేసి నిధులు తీసుకొద్దామని కాంగ్రెస్ ప్రజాప్రతినిధులకు సూచించారు ఎంపీ బండి సంజయ్.
కాబట్టి మంచిగా జరిగేటువంటి కార్యక్రమాన్ని, రాజకీయాలకు అతీతంగా జరిగే కార్యక్రమాన్ని, ఒక ధార్మిక కార్యక్రమాన్ని వివాదాస్పదం చేసి ప్రజల లోపల అయోమయం సృష్టించే ప్రయత్నం చేస్తే దాన్ని ప్రజలు హర్షించారు. ఎక్కడ భారతీయ జనతా పార్టీ తిరిగాల మీరు ఇప్పుడు ఏమన్నారు, మీరు కటౌట్ పెట్టుకోవద్దన్నారా? ఇప్పుడు అక్షింతల కార్యక్రమంలో బీఆర్ఎస్ తిరుగుతున్నారు, కాంగ్రెస్ తిరుగుతున్నారు, కమ్యూనిస్టులు కూడా తిరుగుతున్నారు. ఏమైనా ఆపిరా మీ వాళ్ళ? ఇవాళ కాంగ్రెస్ అధినాయకత్వాన్ని ఆ ట్రస్ట్ వాళ్ళు పిలిచిరు కదా విగ్రహ ప్రాంత పరిషత్ కార్యక్రమానికి, ఎందుకు పోలే? పిలువ కూడా పిలవలేదంటారు. పిలిస్తే ఎందుకు పోతలేరు? ప్రధానమంత్రి గారు ఒక గౌరవ ప్రధానమంత్రి హోదాలో కార్యక్రమంలో పాల్గొంటున్నారు, పోతున్నారు. తప్పేందలా? మీరు కూల్చేటోళ్ళు, మేము నిర్మించేటోళ్ళం, అది గుర్తుంచుకోండి. మీరు కూల్చేటోళ్ళు, మేము నిర్మించేటోళ్ళం. కాబట్టి కేసీఆర్ చెప్తున్నా మళ్ళా అసలు మీ అయ్యగా భద్రాద్రి రామాలయానికి తలంబ్రాలు తీసుకోపోలేని స్థితిలో ఉన్నాడు. అసలు దానికి సమాధానం చెప్పు. వేములవాడ దేవస్థానానికి పైసలు ఇస్తున్నాడు, 100 500 కోట్లు ఇస్తున్నాడు, ఏడవేండు. కొండగట్టును అభివృద్ధి చేస్తాను పైసలు ఇస్తున్నాడు, ఏడవేండు. ధర్మపురికి పైసలు ఇస్తున్నాడు, ఏడవేండు. మీరు ఇచ్చేది కాక వేములవాడ దేవస్థానానికి సంబంధించి 5 కోట్ల రూపాయలను వాళ్ళు వేరే ప్రాంతం తరలించే ప్రయత్నం చేస్తాం, మేము అడ్డుకుంటే ఆగింది అది. మీకు హిందూ ధర్మం గురించి కానీ హిందూ దేవాలయాల గురించి కానీ మాట్లాడే అర్హత కాంగ్రెస్ పార్టీలకు బీఆర్ఎస్ పార్టీలకు లేదు. మీ స్వార్థ రాజకీయాల కోసం మీరు యాగాలు చేసేటోళ్ళు, పూజలు చేసేటోళ్ళు. దీన్ని తెలంగాణ సమాజం గుర్తించింది, అందరు గుర్తించారు. బయటికి వస్తేనే పడుచుకోలేదు, లోపల ఉండి పడుచుకోరు. కేసీఆర్ గురించి వాళ్ళు మాట్లాడుస్తారు ఎలా చెప్పు. కేసీఆర్ జనం మర్చిపోయారు. బయట తిరిగితే ఎన్ని గెలిచినాయి? కేసీఆర్ బయట ఉన్న లోపల కేసీఆర్ గురించి పట్టించుకునే వ్యక్తులు లేరు. ఇవాళ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ గురించి మాట్లాడే అర్హత కోల్పోయింది. వాళ్ళ పార్టీ నుంచే తెలంగాణ అనేటువంటి పదాన్ని తొలగించినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. జాతీయ పార్టీ అన్నారు, ముంబైలో పోటీ చేస్తామన్నారు. అసలు జాతీయ పార్టీ ప్రాంతీయ పార్టీ ఇప్పుడు స్పష్టత లేదు వాళ్ళకు. ఈ ఎంపీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో భారతీయ జనతా పార్టీ గెలవబోతుంది. నాకు తెలిసి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను కొనుగోలు చేయడానికి కేసీఆర్ ఆల్రెడీ ప్లాన్ చేస్తారు.